హాయ్ అండి, welcome to real life stories. కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తారక్ తన వైపుకి తిప్పుకొని నిజం చెప్పలేదో అంటూ తన తలపై అన్వి చేతిని పెట్టి నా మీద ఒట్టే అనేసరికి అన్వి షాక్ అయి చేతిని వెనక్కి తీసుకుంటుంది. కానీ తారక్ తన చేతిని వదలకుండా నిజం చెప్పు అన్వి, అసలేం జరిగింది? నువ్వు ఇక్కడికి వచ్చాక బావ ఒక్కసారి కూడా ఇక్కడికి రాలేదు, కనీసం కాల్ కూడా చేయలేదు. ఏ భర్త అయినా ఇలాంటి టైంలో భార్యకి తోడుగా ఉంటాడు, కానీ బావ లేడు. ఇవన్నీ చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. అసలేం జరిగిందో చెప్పమ్మా అంటూ తన చెంపపై చేయి వేసి లాలనగా అడుగుతాడు. తారక్ అలా అడిగేసరికి అన్వికి ఇంకా దుఃఖం వచ్చి తారక్ని హగ్ చేసుకుని ఏడుస్తుంది. అన్వి అంతలా ఏడవటం ఎన్నడూ చూడలేదు తారక్. ఇంట్లో కూడా తన్ని చిన్నప్పటి నుండి ఎవరూ ఏమనలేదు. అలాంటిది అన్వి అలా ఏడుస్తుంటే తన గుండె తరుక్కుపోతుంది. అన్వి తలపై చేయి వేసి ఏమైందిరా, ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు? అసలు నువ్వు నీ బేబీ గురించి నిజం దాచటమేంటి? అన్వి ఏడుస్తూ జరిగింది మొత్తం చెప్తుంది. అంతా విన్న తారక్ కోపం తారాస్థాయికి చేరుతుంది. తారక్ కోపంగా వెళ్ళబోతుంటే అన్వి కంగారుగా తారక్ చేతిని పట్టుకుని ఎక్కడికి? నీ కన్నీళ్ళకి కారణమైన వాళ్ళకి బుద్ధి చెప్పడానికి. అన్వి కోపంగా రే ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? వంశీ నీకు బావ, నాకు భర్త, ఆ విషయం మర్చిపోకు. ఏ నిన్ను అనుమానించినప్పుడు లేదా ఆయన నీకు భర్త అని? అయినా నిన్ను ఎలా అనుమానించాడే? సంవత్సరం నుండి ఆయనతోనే ఉంటున్నావుగా, ఆ మాత్రం తెలీదా? తన భర్తని అలా అంటుంటే అన్వికి కోపం వస్తుంది. ఏ నువ్వు నా భర్త గురించి ఇంకొక మాట మాట్లాడినా ఏం చేస్తానో నాకే తెలియదు. ఆయన నన్ను ఎంతలా ప్రేమించాడో నాకే తెలుసు. నన్ను అనుమానించడానికి కారణం కూడా నాకు తెలుసు. నన్ను అనుమానించినందుకు ఇప్పుడు ఎంతలా ఫీల్ అవుతున్నారో కూడా నాకు తెలుసు. నేను ఆయనకి ఎందుకు దూరంగా ఉన్నానో ఇప్పుడు నీకు తెలుసు. నిజమే, నన్ను అనుమానించినందుకు నీకు కోపం వచ్చింది అని. నాకు కోపం వచ్చింది, కానీ నాకు ఆయన మీద కోపం కంటే ప్రేమే ఎక్కువ ఉంది. ఆయన మీద కోపం కూడా లేదు. నాకు వంశీ మీద కోపం రాదు. ఒకవేళ వచ్చినా అది ఉండదు. వంశీ అంటే నాకు ప్రాణం. అందుకే ఇప్పుడు కూడా నేను ఆయన కోసమే దూరంగా ఉన్నాను. ఇప్పుడు కూడా నేను నా బిడ్డని అడ్డం పెట్టుకునే ఆయనకి దూరంగా ఉన్నాను. ఇప్పుడు బిడ్డ నా కడుపులో ఉందని తెలిస్తే నన్ను అస్సలు వదిలిపెట్టరు. అందుకే అబార్షన్ అని చెప్పించి దూరంగా ఉంటున్నా. నేను ఎందుకు దూరంగా ఉన్నానో నీకు కూడా ఇప్పుడు తెలుసు. కాబట్టి ఇంకెప్పుడు ఆయన్ని తప్పు పట్టడం కానీ తప్పుగా మాట్లాడడం కానీ చేయకు. తారక్ కంట్లో నీళ్లు. తన్ని హగ్ చేసుకుని ఎందుకే మనసులో ఇంత బాధను పెట్టుకుని ఎలా మాతో నార్మల్గా ఉండగలుగుతున్నావే అసలు నువ్వు అంటూ ఏదో అనబోతుంటే అన్వి మాట్లాడుతూ, ఆయనకి దూరంగా ఉండటం అవసరమా, నిజం చెప్పేయచ్చు కదా అనే కదా నువ్వు అడిగేది. తారక్ అవును అంటూ తలూపడంతో, చెప్పలేను తారక్, ఒకవేళ చెప్పినా పరిస్థితులు ఎలా ఉంటాయో నేను ఊహించగలను, అందుకే చెప్పలేకపోతున్నా. తారక్ తన నుదుటిపై ముద్దు పెట్టి, నిజంగా నువ్వు బంగారమే, బావకి నువ్వు దొరకడం అదృష్టం. లేదురా, అంతగా ప్రేమించే భర్త రావటం నా అదృష్టం. ప్రపంచంలో అందరికంటే నేను ఎక్కువ లక్కీ తెలుసా. ఇప్పుడు తన బేబీ బ్రతికే ఉందని తెలిస్తే నన్ను కాలు కూడా కింద పెట్టనివ్వరు, ఎత్తుకుని మరీ తిప్పుతాడు, అంత ప్రేమ నేనంటే. అన్వి ద్రోణ గురించి తన ప్రేమ గురించి అంతలా చెప్తుంటే మనసులోనే మురిసిపోతాడు తారక్. తనని అలాగే చూస్తూ, నీ ఫేస్లో ఈ సంతోషం దూరం కానివ్వనురా, నీ ప్రేమను నీకు దగ్గర చేస్తాననుకుని తనని నార్మల్ చేయటానికి, అమ్మ అన్వి గారు, మీ భర్త గురించి గొప్పగా చెప్పింది చాలు, మీరు రెస్ట్ తీసుకోండి. అన్వి బుంగమూతి పెడుతుంది. తారక్ చిన్నగా నవ్వి, సరదాగా అన్నానులేరా, నువ్వు రెస్ట్ తీసుకో, నేను జ్యూస్ తీసుకొస్తాను అని వెళ్ళబోతుంటే తారక్ అంటుంది అన్వి. తారక్ వెనక్కి తిరిగి ఏంటి అన్నట్టు చూస్తాడు. నీకు ఇప్పుడు చెప్పిన నిజం ఎవ్వరికీ చెప్పకు. ఏ నిజం? అన్వి తన వైపు చిరుకోపంగా చూడటంతో ఓకే ఓకే ఎవరికీ చెప్పను, నా మీద నమ్మకం ఉంది కదా, రెస్ట్ తీసుకో అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అన్వి బెడ్పై కూర్చొని ఆలోచిస్తుంది. తన మనసులో ఉన్న భారం అంతా దిగినట్టు అనిపిస్తుంది. రిలీఫ్గా ఫీల్ అవుతుంది. తన కడుపుపై చేయి పెట్టుకొని నిమురుతూ, సారీరా కన్నా, ఈ అమ్మని క్షమించు, నువ్వు లేవని అబద్ధం చెప్పినందుకు. ఈ నిజం తెలిస్తే మీ నాన్న నన్ను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో తలుచుకుంటే మనసు ఉప్పొంగిపోతుంది. కానీ నేను చెప్పలేనురా, అది కూడా మీ నాన్న క్షేమం కోసం ఇలా చేస్తున్నా, దానికి ఈ అమ్మని క్షమించు అనుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. బయటికి వచ్చిన తారక్, సారీరా, నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయాల్సి వస్తుంది, అది కూడా నీ లైఫ్ గురించి ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నా, ఈ విషయంలో నన్ను క్షమించు అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ద్రోణ టెడ్డీని పట్టుకుని ఏదో ఆలోచిస్తున్నాడు. ఎప్పుడు అన్వి టెడ్డీని పట్టుకుని అది ఇప్పుడు ఈ ద్రోణ పట్టుకున్నాడేంటో. దర్శి ఏదో చెప్పాలని అక్కడి నుండి వచ్చి ద్రోణ పొజిషన్ చూసి కళ్ళు బయట పెట్టి మరీ చూస్తాడు. ద్రోణ ఫేస్ పక్కకు తిప్పేసరికి దర్శి తనని చూస్తూ కనిపించేసరికి, ఎప్పుడొచ్చావురా, ఎందుకు అలా చూస్తున్నావు అనేసరికి దర్శి తేరుకొని, ఏం లేదు ద్రోణ, కొత్తగా కనిపిస్తున్నావు అందుకే అలా చూస్తున్నా. ఎలా కనిపిస్తున్నా? కొత్తగానా? ఆ, నువ్వు కొత్తగానే కనిపిస్తున్నావు, ఎప్పుడు చూసినా ల్యాప్టాప్ పట్టుకుని కూర్చునేవాడివి, ఇప్పుడు టెడ్డీని పట్టుకుని కూర్చున్నావు, అందుకే అలా ఉన్నావు.
నన్ను ఇలా చేసింది నీ వదినలే. అవును, ఎందుకు వచ్చావో చెప్పలేదు? ఆ నైనా చరణ్ ఇద్దరు స్టేట్స్కి వెళ్ళిపోయారు. ఇక్కడికి రావడం కష్టం. ఇప్పుడు వాళ్ళు. ఇంకోటి ఏంటంటే నీకు ఇచ్చిన డ్రగ్ మామూలు డ్రగ్ కాదు. చాలా డేంజరస్ డ్రగ్ అది. ఆ డ్రగ్ తీసుకుంటే అసలు మనిషిలాగే ఉండడంట. అది తీసుకునే వాళ్ళు ఎవరు ఏనిది కూడా చూడరంట. అమ్మాయి అయితే చాలు అంట. ఈ డ్రగ్ మత్తు వదిలిపోతే ముందు ఏం జరుగుతుందో వాళ్ళకి ఎంతగా ఆలోచించినా గుర్తురాదంట. ఒకవేళ గుర్తు చేసుకోవడానికి ట్రై చేస్తే వాళ్ళకి తలనొప్పి తప్ప జరిగింది ఏం గుర్తురాదు. పైగా నీకు పెద్ద మొత్తంలో ఇచ్చాడు చరణ్. నాకు తెలిసి అందుకే నీకు గుర్తులేదేమో అని చెప్తూ ద్రోణ వైపు చూస్తాడు. నందు కళ్ళల్లో నీళ్ళు చూసి కంగారుగా ద్రోణ ఏమైందంటూ భుజంపై చేయి వేస్తాడు. ఆ రోజు నేను కూడా హనీతో ఒక మృగంలాగా ప్రవర్తించుంటాను కదా. లేదు ద్రోణ, నువ్వు ఎక్కువ ఊహించుకుంటున్నావు అనిపిస్తుంది. నువ్వు చెప్పిన దాని ప్రకారం అంత మత్తులో కూడా నువ్వు నీ ప్రేమను చూపించావు అంటే నీ ప్రేమ ఆ డ్రగ్ కంటే గొప్పది అనే కదా అర్థం. కాబట్టి నువ్వు ఏం ఆలోచించకు అని ఓదార్పుగా భుజంపై చెయ్యి వేస్తాడు.